ఈరోజు మనం పంచకాశీ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ వీరభద్రస్వామి దేవాలయాన్ని దర్శించడానికి వచ్చాము. ఈ దేవాలయం చాలా పురాతనమైనది. sri veerabhadra swamy దేవాలయం భారతదేశంలోని ఒక శైవ క్షేత్రం. ఈ ఆలయం చాలా పురాతనమైనది. వీరభద్ర దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరిలో పట్టిసీమ సమీపంలో గోదావరి నది మధ్య దేవకూట అనే పర్వతం మీద ఉంది. శివుడు ఇక్కడ స్వయంభువుగా వెలిసి శివలింగంగా veerabhadra swamy రూపంలో కొలువైయున్నాడు. ఈ దేవాలయం పంచక్షేత్రాలలో ఒకటి. మిగిలిన 4 ఆలయాలు కేదార్నాథ్, కాశీ, కాళహస్తి మరియు శ్రీశైలంలో ఉన్నాయి. ఈ 5 పంచకాశీ క్షేత్రాలుగా స్కంద పురాణంలో పేర్కొనబడ్డాయి. ఈ ఆలయంలో ప్రధాన దేవతలు veerabhadra swamy మరియు భద్రకాళీదేవి. శివుడు వీరభద్రేశ్వర స్వామి మరియు సతీ దేవతగా, అతని భార్య భద్రకాళిగా స్వయం ప్రతిరూపం పొందాడు. పట్టిసీమలోని కొండపై 2 సమూహాల ఆలయాలు ఉన్నాయి. ఒకటి శ్రీ వీర స్వరస్వామి నేతృత్వంలో, మరొకటి వైష్ణవ దేవాలయం శ్రీ భావనారాయణ స్వామి యొక్క ప్రముఖ పుణ్యక్షేత్రం. శ్రీ వీరభద్రస్వామి ఆలయాన్ని 12వ శతాబ్దంలో రెడ్డి రాజులు నిర్మించారు. ఆలయ చరిత్ర ప్రకారం గౌతమ బుద్ధుడు ఇక్కడ ధ్యానం చేశాడు. పురాణాల ప్రకారం పట్టిసీమ యొక్క పురాణ ప్రాముఖ్యత ఏమిటంటే పంచక్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది.
దక్షిణ కాశీగా పిలువబడే ఈ ఆలయాన్ని సందర్శించేవారు మిగిలిన 4 ఆలయాలను సందర్శించాల్సిన అవసరం లేదు. స్కంద పురాణంలో పట్టిసీమను కైలాసం లేదా వైకుంఠంగా పరిగణిస్తారు. ఈ కొండ చుట్టూ పాపికొండలు మరియు ప్రకృతి అందాలతో విరాజిల్లుతూ గోదావరి నది మధ్యలో ఉన్న ఈ కొండను దేవకూటాద్రి అని కూడా అంటారు. పర్వతాలకు రెక్కలు ఉన్నాయని, విశ్వమంతా ఎగరగలవని పురాణాలలో చెప్పబడింది. అలసటగా అనిపించినప్పుడల్లా భూమిపైకి దిగడం వల్ల ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లేది. కాబట్టి దేవుని రాజు దేవేంద్రుడు వారి రెక్కలను కత్తిరించాడు. అందుకే ఈ పర్వతాలను దేవకూటాద్రి పర్వతాలు లేదా నీలాద్రి పర్వతాలు అంటారు. దక్ష ప్రజాపతి దేవతలను ఆహ్వానిస్తూ ఒక యజ్ఞం చేశారు. కానీ అతను శివుడిని మరియు ఆమె కుమార్తె సతీదేవిని కూడా ఆహ్వానించలేదు. పిలవకుండానే ఆ యజ్ఞానికి వెళ్ళింది. అతని తండ్రి ఆమెను మరియు శివుడిని అవమానించాడు. ఈ కారణంగా దేవత యజ్ఞం వద్ద తనను తాను కాల్చుకుంది. సతీదేవి మరణవార్త విని కోపోద్రిక్తుడైన శివుడు అతని తలపై నుండి వెంట్రుకలను తీసి నేలపై వేసి దానిని తన కాలుతో రెండుగా విరిచాడు. అందులో నుంచి వీరభద్రుడు, భద్రకాళి ఆవిర్భవించారు. యజ్ఞాన్ని నాశనం చేసి దక్షుడిని చంపమని శివుడు వీరభద్రుణ్ణి ఆదేశించాడు. అప్పుడు వీరభద్రస్వామి దక్షరాజు తలని పట్టిసాతో నరికాడు. వీరభద్రస్వామి ఈ గోదావరి నదిలో తన pattisam శుభ్రం చేశాడు కాబట్టి ఈ ప్రాంతాన్ని pattisam లేదా పట్టిసాచల క్షేత్రం అని పిలుస్తారు. ఇది కాక శ్రీరాముడి అనుగ్రహం కోసం జాంబవంతుడు ఈ పర్వతంపైనే తపస్సు చేశాడని అంటారు. ఈ దేవకూట కొండకు సమీపంలో ఏనుగు కొండ అని పిలవబడే ఒక కొండ ఉన్నది. శ్రీ వీరభద్రస్వామి ఆలయం శివభక్తుల పంచకాశీ క్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడే ఈ ఆలయంలో అందమైన నంది విగ్రహం ఉంది.
కనకదుర్గ అమ్మవారు, శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారు ఇక్కడ గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు.
ఇక అనిస్త్రీ పునిస్త్రీ అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు.
ఒక కోరిక అనేది ఉండదమ్మా. స్వామివారి ప్రతి కోరిక నెరవేర్చే, కోరికలు తీర్చే భగవంతుడు ఈయన. వివాహం కానికి వివాహం, సంతానం లేని సంతానం, ఉద్యోగం లేని వాడు ఉద్యోగం, వ్యాపారం బాగులేని వ్యాపారం, అలా అని ఒకటని కాదు. స్వామివారికి ఇక్కడ veerabhadra swamy అంటే ప్రతి భక్తుడికి ఇలవేల్పు అనమాట. కాబట్టి ప్రతి భక్తితోటి ప్రతి స్వామివారికి ఉండే వాళ్ళకుండే భీతి బాధలు ప్రతిదీ కూడా స్వామివారి దగ్గర విన్నవించుకుంటే కోరికలు తప్పనిసరిగా ఇక్కడ నెరవేరడం అనేది జరుగుతూ ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, ఈ ప్రాంతం వాళ్ళు తక్కువ. దూరం నుంచి బాగా ప్రతి గ్రామం నుంచి కూడా దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అని ఒక కోరిక అనేది ఉండదు, ప్రతి కోరిక. అలాగే అనిస్త్రీ పునిస్త్రీ అనే ఒక అమ్మవారు ఉంది ఇక్కడ. సంతానం లేని వారికి అక్కడ మెట్టిగాని తొక్కిస్తే సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహం చేస్తే ఆ మెట్టి తొక్కితే వివాహం కలుగుతుంది. అలాగే ప్రతి కోరికతో కూడా ఇక్కడ భక్తులు రావడం అనేది జరుగుతుంది.
ఇక్కడ మహాశివరాత్రి, భీష్మ ఏకాదశి నాడు శివుని కళ్యాణము మరియు కార్తీక మాసము పండుగలని ఎంతో వైభవంగా ఘనంగా చేస్తారు. శివుని ప్రధాన పండుగ మహాశివరాత్రి రోజున సుమారు 1,00,000 మంది యాత్రికులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇక్కడ మహాశివరాత్రికి బ్రహ్మాండమైన ఉత్సవాలు 5 రోజుల పాటు జరుగుతాయి. ఇక్కడ చేసే తిరునాళ్లకు లక్షలాది భక్తులు తరలివస్తూ ఉంటారు.
స్వామివారికి భీష్మ ఏకాదశి రోజునని 5 రోజులు మహావైభవాత్మకంగా కళ్యాణం జరుగుతుంది. అవతల పక్కనే స్వామివారికి గ్రామం pattisam గ్రామంలో రాయభారం అనే కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ చాలా అరుదుగా జరుగుతాయి. రాయభారం అనే కార్యక్రమం ప్రతి చోట జరగదు. ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా రాయభారం అనే కార్యక్రమం పురాతనంగా జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో 4 సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి విశేషంగా జనం రావటం చాలా విపరీతంగా వస్తారు జనం. అలాగే కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజుని గ్రామోత్సవం ఉంటుంది. స్వామివారి జలాతోరణం గ్రామం అవతల జలాతోరణం జరపబడుతుంది. గోదావరి ఒడ్డున గంగహారతి ఇచ్చి స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్తాం. నాలుగవ సోమవారం లక్ష దీపోత్సవం జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి 3 రోజులు మహావైభవతంగా లక్షలాది మంది తరలి వస్తారు మహాశివరాత్రికి. అలాగే శ్రావణ మాసంలోనూ, మాఘమాసంలోనూ, చైత్ర మాసంలోనూ విశేషంగా కార్యక్రమాలు ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. స్వామివారికి కళ్యాణాలు చేయించుకునేవారు కళ్యాణాలు చేయించుకుంటూ ఉంటారు. రకరకాల కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. హోమాలని కానీ, శాంతులని కానీ రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ విశేషంగా. అయితే గోదావరి కాలం 3 నెలలు మాత్రం స్వామివారికి విపరీతంగా గోదావరి ఉండడం వల్ల ఆ 3 నెలలు మాత్రం జనం రాకపోకలు ఉండవు. మేము మాత్రం డైలీ వచ్చి స్వామివారికి ఇన్ఛార్జీలు చేసి సాయంకాలం దాకా సాయంకాలం వెళ్ళిపోతూ ఉంటాము. ఇది స్వామివారికి జరిగే నిత్యకృత్య కార్యక్రమాలు ఇవి.
చూశారు కదండి ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యతని, వాటి విశిష్టత గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా మరిన్ని దేవాలయాలు వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలి అనుకున్నట్లయితే K7 media డివోషనల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. K7 media నవతరానికి నాంది.